రేపు ఉద్యోగులంతా కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని భయపడుతున్నారు. ఉద్యోగులంగా సార్ మేము. ఎందుకయ్యా? ఎందుకు ఉద్యోగులు? ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉద్యోగులు, నీకు ఉద్యోగం ఇచ్చిందేమో అంబేద్కరు, అంబేద్కర్ను అవమానించిన కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తావా నువ్వు? బీసీ ఎస్సీ ఎస్టీకి ఉద్యోగాలు ఇచ్చింది ఎవరు? భారత రాజ్యాంగం వల్ల నువ్వు చదువుకున్నావు, భారత రాజ్యాంగం వల్ల నీకు ఉద్యోగం వచ్చింది. ఈనాట కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తాడట. రాజ్యాంగాన్ని అవమానించి, అంబేద్కర్ని అవమానించి, కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ని ఓడగొట్టి, కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ని రాజ్యాంగం రాయనీయకుండా అడ్డుపడి, అంబేద్కర్నికి బతికి ఉన్నంత కాలం కాళ్ళ కట్టబెట్టిన కాంగ్రెస్ పార్టీ కాట, అమ్మో ఇది ప్రభుత్వం మాది కదా, ప్రభుత్వం దగ్గర పనిచేస్తున్నా కదా అని ఉద్యోగస్తుడు ఓటేస్తాడట కాంగ్రెస్ పార్టీకి. నీ అంత మోసగాడు ఎవరైనా ఉండా ఉద్యోగస్తుడు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే? తిండి పెట్టి అన్నం పెట్టిన.